ఈసారి లోక్సభ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్పై బీజేపీ పెట్టుకున్న ఆశలపై నీళ్లు చల్లారు మమతా బెనర్జీ. మొత్తం నలభై రెండు నియోజకవర్గాలలో ఇరవై తొమ్మిది నియోజకవర్గాలను గెలుచుకుంది తృణమూల్ కాంగ్రెస్. బెంగాల్లో మమతా బెనర్జీ ఆధిపత్యాన్ని సవాల్ చేస్తూ చాలా కాలంగా బీజేపీ ప్రయత్నిస్తుంది. అయితే ఈసారి కూడా కమలనాథుల ప్రయత్నాలు ఫలించలేదు.
లోక్సభ ఎన్నికలకు సంబంధించి పశ్చిమ bengal విషయంలో అందరి అంచనాలు తలకిందులయ్యాయి. తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ సంచలనం సృష్టించారు. పశ్చిమ బెంగాల్లో మొత్తం నలభై రెండు నియోజకవర్గాలున్నాయి. వీటిలో ఇరవై తొమ్మిది సీట్లు గెలుచుకుంది తృణమూల్ కాంగ్రెస్. దీంతో అటు కాంగ్రెస్, ఇటు భారతీయ జనతా పార్టీకి తీవ్ర నిరాశే మిగిలింది. ఈసారి ఎన్నికలలో పశ్చిమ బెంగాల్ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు నరేంద్ర మోడీ, అమిత్ షా. అంతేకాదు, ఆచితూచి అభ్యర్థులను ఎంపిక చేశారు. టార్గెట్ థర్టీ ఫైవ్ అంటూ భారతీయ జనతా పార్టీ బరిలోకి దిగింది. అయితే పన్నెండు సీట్లకే బీజేపీ పరిమితం కావాల్సి వచ్చింది. కిందటిసారి ఎన్నికలలో bengal నుంచి పద్దెనిమిది సీట్లు గెలుచుకుంది కమలం పార్టీ. అయితే ఈసారి కమలం పార్టీకి ఆరు సీట్లు తగ్గాయి. అంతేకాదు, బీజేపీ ఓటింగ్ శాతం కూడా తగ్గింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ఈసారి తృణమూల్ కాంగ్రెస్ నాలుగు శాతం ఓటింగ్ శాతం పెంచుకుంది. మొత్తం నలభై ఏడు శాతం ఓట్లను సాధించింది. కిందటిసారి ఎన్నికలలో ఇరవై రెండు సీట్లు సాధించిన తృణమూల్ కాంగ్రెస్ ఈసారి ఇరవై తొమ్మిది నియోజకవర్గాలు గెలుచుకుంది. కాగా కిందటిసారి ఎన్నికలలో ఒక్క సీటును కూడా గెలుచుకోని వామపక్షాలకు ప్రస్తుతం అదే పరిస్థితి ఎదురైంది. ఇదిలా ఉంటే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో bengal నుంచి కాంగ్రెస్ పార్టీ రెండు సీట్లు గెలుచుకుంది. అయితే ఈసారి ఒకే ఒక్క సీటుకు హస్తం పార్టీ పరిమితమైంది. ఇదిలా ఉంటే కాంగ్రెస్ లోక్సభ పక్ష నేతగా ఉన్న అధీర్ రంజన్ చౌదరి బరంపూర్లో ఓటమి పాలయ్యారు. ఇక్కడి నుంచి తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన యూసఫ్ పఠాన్ విజయం సాధించారు. కాగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి బరంపూర్ ఎంపీగా గెలుస్తూ వస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం చూపలేకపోయిన కాంగ్రెస్ వామపక్షాల కూటమి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చింది. అంతిమంగా తృణమూల్ కాంగ్రెస్ విజయానికి దోహదం చేసింది. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ఆధిపత్యాన్ని దెబ్బతీయడానికి భారతీయ జనతా పార్టీ చాలా కాలంగా ప్రయత్నిస్తోంది. అయితే ఇప్పటివరకు ఈ ప్రయత్నాల్లో ఏ రోజు కమలం పార్టీ విజయం సాధించలేకపోయింది. మమతా బెనర్జీ సర్కార్ అవినీతిమయంగా మారిందని బీజేపీ bengal శాఖ నాయకులు పదే పదే ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణల నేపథ్యంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కేసులు కూడా నమోదు చేసింది.
సాక్షాత్తు మమతా బెనర్జీ దగ్గరి బంధువు అభిషేక్ బెనర్జీపై కేసులు పెట్టాయి కేంద్ర దర్యాప్తు సంస్థలు. అలాగే ఇటీవల వెలుగుచూసిన స్కూల్ సర్వీస్ రిక్రూట్మెంట్ కుంభకోణం bengal రాజకీయాల్లో దుమారం రేపింది. దీంతో పాటు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్న ఆరోపణలొచ్చాయి. ఈ అంశాలన్నింటినీ ఎన్నికల ప్రచారంలో ప్రస్తావించింది భారతీయ జనతా పార్టీ. వీటన్నింటితో పాటు తృణమూల్ కాంగ్రెస్కు చెందిన షేక్ షాజహాన్పై ఎన్నికలకు ముందు లైంగిక వేధింపుల ఆరోపణలొచ్చాయి. అంతేకాదు, షేక్ షాజహాన్పై భూముల కబ్జా ఆరోపణలు కూడా వచ్చాయి. ఎన్నికల ప్రచారంలో షాజహాన్ ఎపిసోడ్కు బీజేపీ టాప్ ప్రయారిటీ ఇచ్చింది. అలాగే సీఏఏ అంశం పేరుతో హిందూ ఓటు బ్యాంకును తమ వైపుకు తిప్పుకోవడానికి కమలం పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేసింది. అయితే తృణమూల్ కాంగ్రెస్ గెలుపు అవకాశాలను దెబ్బతీయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఓటర్లు మమతా బెనర్జీకే జై కొట్టారు. సంక్షేమ పథకాలే తృణమూల్ కాంగ్రెస్కు విజయాన్ని తెచ్చిపెట్టాయి. ఇందులో ప్రధానంగా పేద మహిళల కోసం ఉద్దేశించిన లక్ష్మీ భాండార్ పథకం బెంగాల్లో సూపర్ డూపర్గా హిట్ అయింది. లక్ష్మీ భాండార్ పథకం కింద పేద మహిళలకు నెలకోసారి పెద్ద మొత్తంలో ఆర్థిక సాయం చేస్తుంది మమతా బెనర్జీ ప్రభుత్వం. లక్ష్మీ భాండార్ పథకం ప్రధానంగా ముస్లిం మహిళలకు బాగా ఉపయోగపడింది. పశ్చిమ బెంగాల్లో ముస్లిం జనాభా పెద్ద సంఖ్యలో ఉంది. దీంతో లక్ష్మీ భాండార్ పథకంతో లబ్ధి పొందిన యావత్ ముస్లిం సమాజం తృణమూల్ కాంగ్రెస్కు అనుకూలంగా మారింది. ఇక్కడో విశేషం ఉంది. ముస్లింలను బుజ్జగించడానికి మమతా బెనర్జీ ప్రభుత్వం పథకాలను రూపొందిస్తోందని ఎన్నికల ప్రచార సమయంలో బీజేపీ నాయకులు ఊరువాడా ఏకం చేసి మరీ చెప్పారు. హిందూ ఓటు బ్యాంకును తమ వైపుకు తిప్పుకోవడానికే బీజేపీ ప్రయత్నించింది. అయితే ఈ ప్రచారం వల్ల హిందూ ఓటు బ్యాంకును ఆకట్టుకోలేకపోయినప్పటికీ యావత్ ముస్లిం సమాజాన్ని బీజేపీ దూరం చేసుకుంది. సరిహద్దుల నుంచి బెంగాల్లోకి వచ్చే ముస్లింలు కూడా పెద్ద సంఖ్యలో ఉంటారు. వీరందరినీ సీఏఏ పేరుతో ఇబ్బందులు పెట్టడానికి బీజేపీ ప్రయత్నిస్తోందన్న ఆరోపణలొచ్చాయి. ఇది కూడా ముస్లిం సమాజం తృణమూల్ కాంగ్రెస్కు అనుకూలంగా మారడానికి ఒక కారణమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అలాగే ఈసారి ఎన్నికల బరిలో తృణమూల్ కాంగ్రెస్, బీజేపీ బరాబరిగా పోటీ చేశాయి. వామపక్షాలు కాంగ్రెస్ కూటమి పోటీ చేసినప్పటికీ ఎటువంటి ప్రభావం చూపలేకపోయింది. దీంతో ప్రజలు కమలం పార్టీనో లేక తృణమూల్ కాంగ్రెస్నో ఎంచుకోవాల్సిన అనివార్య పరిస్థితులు నెలకొన్నాయి.
ఈసారి బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ ఒంటరి పోరు చేసింది. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్తో పొత్తుకు నో అంది. కాంగ్రెస్తో పొత్తుకు మమతా బెనర్జీ నో చెప్పడానికి మమతకు కొన్ని కారణాలు లేకపోలేదు. ఇండియా కూటమిలో తృణమూల్ కాంగ్రెస్ భాగస్వామ్య పక్షంగా ఉంది. అయితే కాంగ్రెస్తో పొత్తుకు అంగీకరిస్తే పొత్తులో భాగంగా కొన్ని సీట్లు వామపక్షాలకు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే మమతా బెనర్జీ మొదట్నుంచి వామపక్షాలకు వ్యతిరేకం. ఒక మాటలో చెప్పాలంటే వామపక్షాల వ్యతిరేకతను పునాదిగా చేసుకుని రాజకీయాల్లో మమతా బెనర్జీ ఎదిగారు. దీంతో వామపక్షాలకు సీట్లు కేటాయించడానికి మమతా బెనర్జీ అంగీకరించలేదు. ఈ నేపథ్యంలో బెంగాల్లో కాంగ్రెస్తో పొత్తుకు తృణమూల్ కాంగ్రెస్ నిరాకరించారు. ఏమైనా ఒకేసారి రెండు జాతీయ పార్టీలను ఢీకొని బెంగాల్లో మమతా బెనర్జీ సత్తా చాటారు.
ఏదేమైనా అనేక రాష్ట్రాలకు సంబంధించి బీజేపీ లెక్కలు తప్పాయి. వైఫల్యాల నుంచి గుణపాఠాలు నేర్చుకునే పనిలో పడ్డారు కమలనాథులు. ఇది వాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర టీవీ.